Hello my dear competitive aspirants, welcome to Masters Online. So ఈ వీడియోలో geography, environment related current affairs సంబంధించి కొన్ని ముఖ్యమైన అంశాలను మనం చర్చిద్దాము. మనకి పోటీ పరీక్షల పరంగా చాలా ఇంపార్టెంట్. సరే, ఎగ్జామ్స్ నోటిఫికేషన్స్ అనేటివి సో ఎప్పుడు వస్తాయనే తర్వాత సందర్భం, కానీ మనమైతే సిలబస్ విషయంలో చాలా అడ్వాన్స్గా అప్రమత్తంగా ఉండాలి. కాబట్టి సో ఇక్కడ geography related, environment science related and next disaster management related current affairs మీద మనం దృష్టి పెట్టాలి. మిగతా కరెంట్ అఫైర్స్తో పాటు వీటిని కూడా మనం అధ్యయనం చేస్తూ ఉండాలి. సో ఎందుకంటే ఇవి మోస్ట్ ఇంపార్టెంట్ ఏరియాస్ మన పోటీ పరీక్షల్లో కాబట్టి అవి గుర్తుపెట్టుకుందాం. అయితే దానికంటే ముందు ఆ టాపిక్లోకి వెళ్ళే ముందు so art and culture, S S and ఆర్ఆర్బిలో art and culture నుండి క్వశ్చన్స్ అడుగుతారు. అంటే భారతదేశంలో వివిధ రాష్ట్రాలు లేదా వివిధ ప్రాంతాల్లో సో స్థానిక ప్రజలు లేదా గిరిజన తెగలు వాళ్ళ యొక్క సాంప్రదాయక నృత్యాలు కావచ్చు, సో సాంప్రదాయక సంగీత వాయిద్యాలు కావచ్చు, అలాంటివి అడగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దాంట్లో భాగంగా ఒక క్వశ్చన్ నేను ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఆన్సర్ మీరు కామెంట్ చేయండి. ఒక క్వశ్చన్ వచ్చేసి బాగురుంబా అనేది ఒక నృత్యం పేరు. నృత్యం మీన్స్ ట్రెడిషనల్ డ్యాన్స్ ఇది. So Bagurumba is the traditional dance. So అనేది ఈ క్రింది ఏ తెగ సాంప్రదాయ నృత్యం అంటే ట్రెడిషనల్ గా ఏ అంటే ఏ సాంప్రదాయ తెగ సాంప్రదాయ నృత్యం అని అంటున్నారు. ఆప్షన్స్ మీరు పరిశీలించండి. ఫస్ట్ ఆప్షన్ కాశీ తెగ, సెకండ్ ఆప్షన్ బోడో తెగ, థర్డ్ ఆప్షన్ అంగామి తెగ, ఫోర్త్ వన్ తోడా తెగ. ఈ నాలుగు తెగల్లో ఒక తెగ యొక్క సాంప్రదాయకమైన నృత్యం బాగురుంబ. సో కాబట్టి ఈ క్వశ్చన్ ఆన్సర్ కామెంట్ చేయండి, వెరీ ఇంపార్టెంట్. ఇక్కడ ఇటీవల ఇది మనకి కొంత ఈ వార్త వైరల్ అయింది కాబట్టి గుర్తుపెట్టుకోండి. ఓకే సరే, తర్వాత టాపిక్ తీసుకున్నట్టయితే ఇది బాగురుంబ నృత్యం సంబంధించి N D R F, so National Disaster Response Force N D R F. ఇది disaster management related current affairs, విపత్తుల నిర్వహణ సంబంధిత మనకు ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ సంబంధించి అంశం ఇది, అప్డేటెడ్ అంశం కాబట్టి గుర్తుపెట్టుకోండి. ఎన్డిఆర్ఎఫ్, ఫస్ట్ ఎన్డిఆర్ఎఫ్ అంటే National Disasters Response Force. National Disasters Response Force లేదా తెలుగులో జాతీయ విపత్తుల ప్రతిస్పందన దళం, జాతీయ విపత్తుల ప్రతిస్పందన. ఇది ఎందుకు మనకి ఇప్పుడు వార్తల్లోకి వచ్చింది, కరెంట్ అఫైర్స్ పరంగా దీన్ని ఎందుకు గుర్తుపెట్టుకోవాలి అన్నప్పుడు ఎన్డిఆర్ఎఫ్ యొక్క రైజింగ్ డే అంటే ఆవిర్భావ దినోత్సవం, వ్యవస్థాపక దినోత్సవం అనేది నైన్టీన్త్ జనవరి. ఓకే, ఎప్పుడు అంటే ఇది నైన్టీన్త్ జనవరి ఎన్డిఆర్ఎఫ్ యొక్క వ్యవస్థాపక దినోత్సవం ఇది నైన్టీన్త్ జాన్.
So two thousand twenty మనం ట్వంటీ సిక్స్ జనవరి ఆల్రెడీ మనం అయిపోతుంది కాబట్టి దీంట్లో ఆల్రెడీ పంతొమ్మిదవ తారీఖు అంటే నిన్నటి రోజు. సో ఈ నైన్టీన్త్ జనవరి రోజున ఎన్డీఆర్ఎఫ్ రైజింగ్ డేగా మనం సెలబ్రేట్ చేస్తున్నాం దేశవ్యాప్తంగా. కాబట్టి దీనికి సంబంధించిన కొన్ని ముఖ్యమైన అంశాలు గుర్తుపెట్టుకోండి. ఎన్డీఆర్ఎఫ్ లేదా జాతీయ విపత్తుల ప్రతిస్పందన దళం అనేది ఎన్డీఎంఏ అంటే నేషనల్ డిజాస్టర్ మేనేజ్మెంట్ అథారిటీకి అనుబంధ సంస్థ. National disaster management authority N D M A జాతీయ విపత్తు నిర్వహణ ప్రాధికార సంస్థ అని అంటాము. సో దీనికి ప్రధానమంత్రిలో ప్రైమ్ మినిస్టర్ చైర్పర్సన్ గా ఉంటారు. ఈ ఎన్డీఎంఏ అనేది disaster management act two thousand five ప్రకారం ఏర్పడింది. డిజాస్టర్ డిఎం అంటే disaster management act two thousand five ప్రకారం సో ఎన్డీఎంఏ ఏర్పడింది. దాంతోపాటు ఇతర అనుబంధ సంస్థలు కూడా ఏర్పాటు చేశారు. అది ఇక్కడ ఈ disaster management act two thousand twenty five ఏదైతే ఉందో disaster management act two thousand five లో సెక్షన్ ఫార్టీ ఫోర్ ప్రకారం సెక్షన్ ఫార్టీ ఫోర్ ప్రకారం ఈ ఎన్డీఆర్ఎఫ్ ను ఏర్పాటు చేయడం జరిగింది. సెక్షన్ నలభై నాలుగు ప్రకారం ఇక్కడ విపత్తు నిర్వహణ చట్టం రెండు వేల ఐదులోని సెక్షన్ నలభై నాలుగు ప్రకారం ఎన్డీఆర్ఎఫ్ ని ఏర్పాటు చేశారు. వెరీ ఇంపార్టెంట్ ఇది. సెక్షన్ ఫార్టీ ఫోర్ అనేది వెరీ ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. పంతొమ్మిదవ జనవరి అనేది వ్యవస్థాపక దినోత్సవం. అయితే దీనికి సంబంధించి ముఖ్యాంశాలు ఏంటి మరి ఇప్పుడు అని తీసుకుంటే ఎప్పుడు ఏర్పాటు చేశారు ప్రధానంగా డిజాస్టర్ ఈ ఎన్డీఆర్ఎఫ్ అని తీసుకున్నప్పుడు దీన్ని అమ్మ ఇక్కడ ప్రధానంగా almost okay national disaster response force అనేది ఇక్కడ మనం గమనించినట్టయితే two thousand December two twenty six two thousand five లో ఏదైతే ఎన్డిఎంఏ ఏర్పడిందో అమల్లోకి వచ్చిందో, అమల్లోకి వచ్చిన తర్వాత జనవరి నైన్టీన్ జనవరి నైన్టీన్ టూ థౌజండ్ సిక్స్ నుండి ఈ ఎన్డిఆర్ఎఫ్ అనేది ఉనికిలోకి రావడం జరిగింది లేదా అమల్లోకి రావడం జరిగింది. రెండు వేల ఆరు జనవరి పంతొమ్మిదిన ఎన్డిఆర్ఎఫ్ జాతీయ విపత్తుల ప్రతిస్పందన దళం అనేది ఏర్పడింది. ఓకే, సో ఏర్పడిన ఈ ప్రతిస్పందన దళం యొక్క ప్రధానమైన విధి ఏంటి అంటే భారతదేశంలో సాధారణంగా సహజ వైపరీత్యాలు తరచుగా సంభవిస్తుంటాయి. భూకంపాలు, తుఫాన్లు, వరదలు, ఇలాంటి సహజ వైపరీత్యాలు, తర్వాత మానవకారక వైపరీత్యాలు. సో ఇలా సంభవించినప్పుడు క్షేత్రస్థాయిలో చాలా యాక్టివ్గా పనిచేసే, చర్యాశీలంగా పనిచేసేది ఏంటంటే ఎన్డిఆర్ఎఫ్. ఈ ఎన్డిఆర్ఎఫ్ అనేది దేని ఆధ్వర్యంలో అంటే ministry of home affairs, home మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో పనిచేస్తుంది. హోం మంత్రిత్వ హోం మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో ఎన్డిఆర్ఎఫ్ అనేది చాలా యాక్టివ్గా పనిచేస్తుంది. దీని యొక్క ప్రధానమైన మోటో ఏంటి అంటే నినాదం ఏంటంటే ఆపద సేవ. ఓకే, ఆపద సేవ సదా అని అర్థం. ఆపద సేవ సదా సర్వత్రా, ఆపద సేవ సదా సర్వత్రా అనేది దీని యొక్క సేవ సదా సర్వత్రా అనేది ఈ ఎన్డిఆర్ఎఫ్ యొక్క నినాదం. ఈ ఎన్డిఆర్ఎఫ్ క్షేత్రస్థాయిలో ప్రజల్ని లేదా బాధితుల్ని రక్షిస్తుంటుంది కాబట్టి దీన్ని ఎన్డిఆర్ఎఫ్ ని మరొక పేరుతో పిలుస్తారు. దాన్ని ఏంజల్స్ ఇన్ ఆరెంజ్ అని అంటారు. ఓకేనా? ఏంజల్స్ ఇన్ ఆరెంజ్ ఎందుకంటే వాళ్ళ యూనిఫామ్ ఆరెంజ్ గా ఉంటుంది కాబట్టి ఏంజల్స్ ఇన్ ఆరెంజ్. సో ఈ ఎన్డిఆర్ఎఫ్ అనేది మరి ఇక్కడ ఏ విధంగా అంటే ఎలాంటి ఫోర్స్ తో పనిచేస్తుంది అంటే పారామిలిటరీ ఫోర్స్. ఇక్కడ పారామిలిటరీ ఫోర్స్ అంటే B S F, C R P F, C I S F and Sashastra Seema Bal, I T B P. ఈ నాలుగు B S F, C R P F, C I S F, I T B P, Sashastra Seema Bal ఐదు రకాల పారామిలిటరీ ఫోర్స్ నుండి తీసుకుంటారు. ఈ ఐదు రకాల పారామిలిటరీ ఫోర్స్ నుండి ఎన్ని బెటాలియన్లు తీసుకుంటారు తీసుకుని ఉన్నాయంటే ఇప్పుడు సిక్స్టీన్ బెటాలియన్స్ వర్క్ చేస్తుంది. Sixteen battalions taken from the B B S F, C R P F, C I S F, I T B P, Sashastra Seema Bal. దీంట్లో ఆల్మోస్ట్ ఇక్కడ తీసుకున్నప్పుడు పదహారు బెటాలియన్ల నుండి మూడు వేల ఐదు వందల పైగా సైనికులు పారామిలిటరీ ఫోర్సెస్ ఇక్కడ యాక్టివ్ గా పనిచేస్తున్నారు. సో ఆ విధంగా ఇది గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు ఏర్పడింది, దీని యొక్క నినాదం ఏంటి, తర్వాత దీనికి ఉన్న మరొక పేరు ఏంజల్స్ ఇన్ ఆరెంజ్, అది గుర్తుపెట్టుకోండి. అండ్ బెటాలియన్లు ఎక్కడి నుండి తీసుకున్నారు గుర్తుపెట్టుకోండి, బిఎస్ఎఫ్, సిఆర్పిఎఫ్ చాలా important, C I S F, next I T B P, next Sashastra Seema Bal. B S F నుండి మూడు బెటాలియన్లు, సిఆర్పిఎఫ్ నుండి మూడు బెటాలియన్లు, సిఐఎస్ఎఫ్ నుండి రెండు బెటాలియన్లు, ఐటీబీపీ నుండి రెండు బెటాలియన్లు, ఎస్ఎస్బి నుండి రెండు battalions, means two two battalions. So ఈ విధంగా దీన్ని ఒక సో ట్రైనింగ్ చేసి ఎన్డిఆర్ఎఫ్ గా మార్చడం జరిగింది. అంటే ప్రత్యక్ష నియామకం ఉండదు కానీ పారామిలిటరీ ఫోర్సెస్ నుండి తీసుకుంటారు. అర్థమైందా? సో ఈ విధంగా ఎన్డిఆర్ఎఫ్ నుండి దీని కార్యాలయాలు మనం తీసుకున్నట్టయితే భారతదేశంలో వివిధ ప్రాంతాల్లో ఉంటాయండి. ఓకేనా? వివిధ రాష్ట్రాల్లో. సో ఆ ఇప్పుడు పంజాబ్ బటిండా, గుజరాత్ వడోదర, ఉత్తరప్రదేశ్ నోయిడా, నెక్స్ట్ అస్సాం గువాహటి, ఆంధ్రప్రదేశ్ విజయవాడ, ఓకే, నెక్స్ట్ చెన్నై దగ్గర అరకోణం, బెంగళూరు, ఇలా ప్రధానంగా విపత్తులు ఎక్కువగా సంభవించే అవకాశం ఉన్న ఏరియాల్లో వీటి యొక్క కార్యాల ప్రధాన కార్యాలయాలు, ప్రాంతీయ కార్యాలయాలు ఏర్పాటు చేయడం జరిగింది. సో ఆ విధంగా ఎన్డిఆర్ఎఫ్ సంబంధించిన ఈ రెండు మూడు అంశాలు మీరు గుర్తుపెట్టుకోండి. సో ఏంజల్స్ ఇన్ ఆరెంజ్ అంటారు, నినాదం ఆపద సేవ సదా సర్వత్రా. సో ఇది ఎన్డిఆర్ఎఫ్ సంబంధించిన ముఖ్యమైన అంశాలు. ఓకే రైట్. సరే, ఇక మిగతా అంశాలు మనం పరిశీలించినట్టయితే గుర్తుపెట్టుకోండి. ఓకే, మరొకటి ఎన్విరాన్మెంట్ రిలేటెడ్ ఒక ప్రధానమైన కరెంట్ అఫైర్స్. సో ఇటీవల కాలంలో కృష్ణానది జలాల్లో ఒక బ్యాక్టీరియా పెరిగిపోయిందట. బ్యాక్టీరియా కృష్ణానది జలాల్లో ఫికల్ కోలిఫామ్ బ్యాక్టీరియా అనేది పెరిగిపోయింది అనేది పీసీబీ ధృవీకరించింది. P C B means pollution control board, pollution control board ధృవీకరించింది. ఎక్కడ మరి ఫికల్ కోలిఫామ్ బ్యాక్టీరియా ఎక్కడ పెరిగింది, సో ఇక్కడ పెరగడం వల్ల ఏంటి నష్టం ఏంటి అని చూడాలి. సో ఆ విధంగా తీసుకున్నప్పుడు ఇక్కడ కృష్ణానది జలాల నీటి స్వచ్ఛతకు సంబంధించి నీటి స్వచ్ఛతకు సంబంధించి ఈ విషయం వెలుగులోకి వచ్చింది. సో ఎక్కడిక్కడ తెలంగాణలోని సూర్యాపేట జిల్లాలో చింతలపాలెం మండలం చింత్రియాల రేవు చింత్రియాల ఆ వద్ద ముప్పై నాలుగు ఎంపీఎన్ అంటే ఇక్కడ ముప్పై నాలుగు ఎంపీఎన్ అంటే ఆల్మోస్ట్ అధికంగా ఉన్నట్టు ఇక్కడ, ఓకేనా. సో అక్కడ పీసీబీ గుర్తించింది. సో ఆ విధంగా థర్టీ ఫోర్ వరకు పెరిగింది ఇక్కడ. సో ఆ మఠంపల్లి ఇక్కడ మట్టపల్లి వద్ద సేకరించిన నమూనాలో నలభై రెండు ఎంపీఎన్ ఉన్నట్టు గుర్తించారు. సో అట్లా అంటే ఎంత అంటే వంద మిల్లీ లీటర్ల నీటి నమూనాలో ఫికల్ కోలిఫామ్ బ్యాక్టీరియా సున్నా ఉండాలి, అంటే ఆల్మోస్ట్ ఉండద్దు. కానీ ఇక్కడ చాలా ఎక్కువ సంఖ్యలో పెరిగిపోతుంది, ఇక్కడ ఎక్కువ సంఖ్యలో పెరిగిపోతుంది. కాబట్టి ఈ పెరిగిపోవడం వల్ల ఆ నీటిని మనం త్రాగడానికి ఉపయోగిస్తే సో దానికి సంబంధించి కొంతవరకు డయోరియా లాంటి వ్యాధులు, diarrhoea and dysenteries, next cholera లాంటి వ్యాధులు రావడానికి అవకాశం ఉంటుంది అని చెప్తున్నారు. సో ఆ విధంగా ఈ ఫికల్ కోలిఫామ్ బ్యాక్టీరియా నియంత్రించాల్సిన అవసరం ఉంది అని చెప్తుంది. మరి ఏ విధంగా వస్తుంది అంటే పారిశ్రామిక వ్యర్థ జలాలు జలాలు నదిలో కలిసినప్పుడు ఇలాంటి ఈ కోలిఫామ్ బ్యాక్టీరియా లాంటివి పెరుగుతాయి. అర్థమైందండి. పారిశ్రామిక వ్యర్థ జలాలు, ప్లాస్టిక్ వ్యర్థ జలాలు అవన్నీ కలిసినప్పుడు సో ఇలాంటి బ్యాక్టీరియా పెరగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడగడానికి ఛాన్సెస్ ఉంటాయి. పర్యావరణ సంబంధిత పర్యావరణ సమస్యలు అనేది మనకు జనరల్ స్టడీస్ లో మనకు ఉంది కాబట్టి దాని నుండి ఇలాంటి ముఖ్యమైన అంశాలు మనం గుర్తుపెట్టుకోవాలి. ఏమవుతారు, ఫర్ ఎగ్జాంపుల్ ఇటీవల ఏ నదిలో కొలిఫామ్ బ్యాక్టీరియా పెరిగింది అని అడగచ్చు. సో లేదా కృష్ణానది జలాల్లో సో ఏ రకమైన నీటి స్వచ్ఛతను తెలపడానికి ఏ రకమైన అంశాన్ని ఇటీవల వార్తల్లోకి రావడం జరిగింది అనొచ్చు. కాబట్టి ఈ కొలిఫామ్ బ్యాక్టీరియా గురించి మీరు గుర్తుపెట్టుకోండి. అర్థమైందా? నెక్స్ట్, ఓకేనా. సో ఈ విధంగా తీసుకోండి. అండ్ ఇంకొకటి కృష్ణానికి సంబంధించిన విషయం. అదే విధంగా ఇంకొకటి, ఇటీవల కేంద్ర ప్రభుత్వం ఏంటంటే పురుగు మందుల వాడకం మీద ఒక చట్టం తేవాలనుకుంటుంది. అంటే ఇక్కడ పురుగు మందుల తయారీ, అమ్మకం అమ్మకం విచ్చలవిడిగా అంటే విచక్షణ రహితంగా పెరిగిపోతుంది. సో ఆ విధంగా పురుగు మందులు అధికంగా పంటల మీద ఉపయోగించడం వల్ల ఓకే సో అది ఏమవుతుంది, బయోమాగ్నిఫికేషన్ జరుగుతుంది. అంటే పంటల నుండి జంతువుల శరీరాల్లోకి, మానవుల శరీరాల్లోకి హానికారక పదార్థాలు పెరిగి ప్రవేశించి సో వివిధ రకరకాల సో ఇక సమస్యలు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుంది అంటే ఒక చట్టం అంటే పెస్టిసైడ్ మేనేజ్మెంట్ యాక్ట్ అని తీసుకురావడం జరుగుతుంది. పెస్టిసైడ్ మేనేజ్మెంట్ యాక్ట్ అనేది తీసుకురావడం జరుగుతుంది, ఇక్కడ గుర్తుపెట్టుకోండి. సో అట్లా అమ్మ ఇప్పుడు ఈ విధంగా ఈ చట్టం తేవడానికి రాష్ట్రాలకు, రైతులకు, ఇతర సో సంస్థలకి ఒక రకమైన సలహాలు ఇవ్వమని కోరడం జరిగింది. కాబట్టి అది ఫిబ్రవరి ఫోర్ వరకు గడువు ఇచ్చింది. సో దాని సైట్ లో agri welfare gov dot in లో కూడా ఈ సై అంటే ఈ చట్టానికి సంబంధించిన అంశాలు పెట్టడం జరిగింది. మరి ఏ దేని స్థానంలో వస్తుంది ఇప్పుడు అంటే ప్రస్తుతం ఏ చట్టం అమల్లో ఉంది పురుగు మందులకు సంబంధించింది అంటే పురుగు మందుల చట్టం అంటే pesticide act nineteen sixty eight and pesticide act regulated act nineteen seventy one లో ఉన్న లోపాలను సవరించి కొత్త చట్టం తీసుకొస్తుంది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో వచ్చిన పురుగు అంటే పెస్టిసైడ్ యాక్ట్, పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో వచ్చిన మరో యాక్ట్, సో వీటిలో ఉన్న లోపాలను సవరించి ఓకే సో ఇక్కడ ఓవరైట్ చేసి కొత్త చట్టం తేవడానికి అవకాశం ఉంది. అంటే ఒక ఈ చట్టం ఒకవేళ అమల్లోకి వస్తే ఆ పురుగు మందు సంబంధిత ఇన్సెక్టిసైడ్ సంబంధించిన పూర్తి వివరాలు రైతుకు తెలిసే విధంగా ఉండాలి. సో లేదంటే తీవ్రమైన శిక్ష అనుభవించే అవకాశం ఉంటుంది అని సో ఇక్కడ కేంద్ర ప్రభుత్వం అనేది చెప్తుంది. కాబట్టి మనకి ఇది కూడా పర్యావరణ సమస్యల పరంగా వచ్చే ఒక ముఖ్యమైన అంశం. యాక్ట్ చట్టాలు ఉంటాయి ఇక్కడ ఎన్విరాన్మెంట్ ఎన్విరాన్మెంటల్ ఇష్యూస్ లో భాగంగా ముఖ్యమైన యాక్ట్స్ ఉంటాయి. ఆ చట్టాలను కంపల్సరీ మనం గుర్తుపెట్టుకోవాలి. ఏ సంవత్సరంలో వచ్చిందో చట్టం యొక్క మెయిన్ ఎయిమ్ ఏంటి అనేది మనం గుర్తుపెట్టుకుంటే మనకు ఎగ్జామ్ లో ఆన్సర్ చేయడానికి ఈజీ ఉంటుంది. సో ఆ విధంగా ఇది ఇది కూడా గుర్తుపెట్టుకోండి. కృష్ణానదికి సంబంధించిన కోలిఫామ్ బ్యాక్టీరియా గుర్తుపెట్టుకోండి. సో ఆ విధంగా దీనికి సంబంధించి అంశం గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఇంత ముందుకు చెప్పింది డిజాస్టర్ మేనేజ్మెంట్. ఎందుకంటే జనరల్ స్టడీస్ లో disaster management and environmental issues అనే ఒక సబ్జెక్ట్ ఉంది. ఆ సబ్జెక్ట్ నుండి గ్రూప్ వన్ నుండి తీసుకుంటే గ్రూప్ ఫోర్ వరకు అండ్ ఇతర పోటీ పరీక్షల్లో ఆల్మోస్ట్ ఓకే ఇప్పుడు group one two three four తీసుకుంటే దీంట్లోనే ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ క్వశ్చన్స్ రావడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ ఏం చెప్తుంది ఇక్కడ twelve to fifteen questions disaster management and environmental issues subject పరంగా తీసుకున్నప్పుడు ఇక్కడ ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ క్వశ్చన్స్ రావడానికి అవకాశం ఉంది. కాబట్టి మనం ఇంత ఇప్పటి వరకు డిస్కస్ చేసిన అంశాలు మనం గుర్తుపెట్టుకోవాలి. అండ్ కృష్ణానది విషయానికి వచ్చేస్తే ఏంటి అంటే అది పర్యావరణ సంబంధిత సమస్యల నుండి అడగచ్చు, లేదా కృష్ణానదిని ఇక్కడ ఇండైరెక్ట్ జాగ్రఫీ నుండి అడగడానికి అవకాశం ఉంటుంది. అంటే కృష్ణానది ఎన్ని రాష్ట్రాల్లో ప్రవహిస్తుంది, కృష్ణానది పరివాహక ప్రాంతం ఏ ఏ రాష్ట్రాల్లో ఉంది, అత్యధిక పరివాహక ప్రాంతం అంటే క్యాచ్మెంట్ ఏరియా ఏ ఏ రాష్ట్రంలో ఉంది. సో కృష్ణానది జల వివాదాలు మెయిన్ ఇప్పుడు, ఎందుకంటే తెలంగాణ ఆంధ్రప్రదేశ్ మధ్య ఇప్పుడు సో ఇటీవల జల వివాదాలు తెర మీదకి వస్తున్నాయి కాబట్టి సో ఆ జల వివాదాల మీద క్వశ్చన్ రావచ్చు, ట్రిబ్యునల్ మీద కూడా క్వశ్చన్ రావచ్చు, కృష్ణానది జల ట్రిబ్యునల్ మీద కూడా మరి క్వశ్చన్ రావడానికి అవకాశం ఉంటుంది కాబట్టి సో అది జోగ్రఫీలో మనం అధ్యయనం చేయాలి. సో దాని కృష్ణానదికి సంబంధించిన వీడియో కూడా మాస్టర్స్ ఆన్లైన్ యూట్యూబ్ ఛానల్లో టోటల్ ఆ పూర్తి సమాచారం ఉంది కాబట్టి సో దాంట్లో దానికి సంబంధించి ఆ వీడియోని ఒకసారి మీరు చూడండి. ఓకే, ఇది మనకు టాప్ కరెంట్ అఫైర్స్ లో disaster management and environmental issues current affairs. Okay, thank you.